దెందులూరు బి.ఆర్ అండ్ డి స్కూల్ ఆఫ్ నర్సింగ్లో విజయ్ దివాస్ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంను ఉద్దేశించి అధ్యాపకురాలు లావణ్య విజయ దివాస్ యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశం చేసిన యుద్ధాల్లో ఇండో పాక్ యుద్ధానికి అనగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో జరిగిన యుద్ధానికి ప్రాధాన్యం ఉందని, ఇండియన్ ఆర్మీ, వైమానిక దళం, నావికా దళం, సాయుధ దళాల సత్తా ప్రపంచానికి తెలిసిందని అన్నారు. ఈ పోరాటం డిసెంబర్ మూడు నుండి పదహారు వరకు అనగా పదమూడు రోజుల పాటు జరిగిందని, ఈ పోరాటంలో భారత్ ఘన విజయం సాధించిందని తెలిపారు. బంగ్లాదేశ్ ప్రత్యేక దేశంగా ఏర్పాటు జరిగిందని, ఈ యుద్ధంలో మూడు వేల తొమ్మిది వందల మంది భారత సైనికులు అమరులయ్యారని, పదివేల మందికి పైగా గాయపడ్డారని తెలిపారు. ఈ విజయ్ దివాస్ ద్వారా భారత సైనిక సమన్వయం, చతురత కనబడుతుందని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలేజీ కరెస్పాండెంట్ సుగ్గిశెట్టి నూకరాజు మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇండియాకి మధ్య జరిగిన యుద్ధంలో మనం భారత సైనికులు ఘన విజయాన్ని అనేది సాధించారు. అది ఎందుకు జరిగింది అంటే, ఈ యుద్ధం అనేది బంగ్లాదేశ్ అనేది పాకిస్తాన్లో ముడిపడి ఉండేది, అంటే తూర్పు పాకిస్తాన్గా పేరుగా ఉండేది. అయితే బంగ్లాదేశ్ అనేది పాకిస్తాన్పై విజయం సాధించడానికి మన భారత సైనికుల్ని కొంత సేవను అందించమని కోరింది. దానికి కారణంగా భారతీయ సైన్యం అనేది, ఎయిర్ ఫోర్స్ అనేది అనేక రకాలుగా యుద్ధాలు జరిపి బంగ్లాదేశ్ని గెలిపించడం జరిగింది. ఆ గెలుపుకు కారణంగా, ఆ విజయానికి కారణంగా విజయ్ దివాస్ అనేది ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ పదహారవ తేదీన మనం జరుపుకుంటాం. అయితే ఈ డేని జరుపుకోవడానికి గల కారణం ఏంటి అంటే, మన భారత సైనికుల యొక్క ఘనత అనేది ప్రపంచానికి తెలియపరచడానికి, ఎయిర్ ఫోర్స్ యొక్క నావికా దళాల యొక్క ఘనత అనేది ప్రపంచానికి చాటి చెప్పడానికి ప్రతి సంవత్సరం కూడా ఈ దినోత్సవాన్ని అనేది జరుపుకుంటాం. అయితే ఢిల్లీలోని గేట్ వద్ద మన భారత సైనికులకి ఘన నివాళి అనేది ఈ రోజున అర్పిస్తారు. అయితే మనం ఇక్కడ గుర్తించుకోవాల్సిన విషయం ఏంటి అంటే, పాకిస్తాన్ని ఓడించడం అనేది అంత సాధారణమైనటువంటి విషయం కాదు. కాబట్టి మన భారత సైనికులు ఎంతో కృషి చేసి దాదాపు ఈ యుద్ధంలో మూడు వేల తొమ్మిది వందల మందికి పైగా అమరవీరులయ్యారు, పదివేలకు మంది పైగా గాయపడ్డారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటి అంటే, భారత సైనికుల యొక్క సమన్వయత, అదేవిధంగా చతురత అనేది చాలా ఈ యుద్ధం ద్వారా ప్రపంచ స్థాయిలో జరిగింది. అయితే ఈ యుద్ధం అనేది చాలా చిన్నదే, కానీ దాని గుర్తింపు అనేది చాలా కొనియాడలేము. దాదాపుగా డిసెంబర్ మూడవ తారీఖు నుంచి డిసెంబర్ పదహారవ తేదీ వరకు సుమారుగా పదమూడు రోజుల పాటు ఈ యుద్ధం జరిగి మన యొక్క ఇండియా పేరు అనేది సైనికుల్లో చాలా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి డేస్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకుని ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వాలని, విద్యార్థులు ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన కరెస్పాండెంట్ సార్కి నా యొక్క ధన్యవాదాలు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.